అయ్యా, మీ పొలాన్ని కాదు మా పొలాన్ని కూడా అప్పులు కట్టలేదని ఎట్టగే బీడు చేసినాడండి. రోజు రోజుకి వడ్డీలు పెంచేస్తున్నాడండి. పనులు లేక తిండి లేక మేము పస్తులు ఉంటున్నామండి బాబు.
మీరందరూ పిచ్చోళ్ళు, అందుకనే ఇట్లా ఉన్నారు. మీరందరూ ఏకమైతే మిమ్మల్ని ఎదిరించేవాడు ఒక్కడు కూడా ఉండడు. మీకెందుకు నేను చెప్తా వినండి. అరకలు కట్టిన సాగు చేద్దాం.
నిజమేరా? నడండి రా, ఊళ్ళోకి వెళ్ళి అరకలు తీసుకొద్దాం. నడండి నడండి.
ఆగండి ఆగండి. నా పొలంలో దిగటానికి ఎన్ని గుండెలు మీకు?
మా పొలంలో దిగడానికి ఒక్క గుండె చాలు.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
ఆహా కుమార్, అదే మాట నువ్వు అను.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రాణాలు తక్కువ, జాగ్రత్త.
అమ్మనా కుర్రనాయలా, అమ్మనా కుర్రనాయలా. రే, నా సంగతి మీకు ఇంకా తెలవదు.
మీ సంగతి తెలుసుకోవడానికి మాకు ఇక్కడ తీరిక లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళండాయా.
నా వెనకాలంత మద్దతున్నా నీకు ఏళాకోళంగానే ఉందన్నమాట. రేయ్ ఏసేయండ్రా. రోజుకి రెండు గొర్రెల్ని తిన్నారు, కుండిగడి బిర్యానీ తిన్నారు, ఫైటింగ్ చేయటం మాత్రం రాదు. వెళ్ళలేదేంటి?
మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డమయ్యాలి కదండి. అక్కడికి నేను వెళ్ళడం బాగోదండి.
అయితే ఓ పని చేయి, నేను ఎడుతుంటాను.
నేను మీ వెనకాల పరిగెట్టుకొస్తా.
పోనీ పోనీరా.
పోనీ పోనీరా.
కుటుపు కంటే ఆ దెబ్బలే బాగుండేట్టున్నారా నా కొడక. మెల్లిగా మెల్లిగా.
నల్లగా దుఃఖంలా ఉన్నారు వెధవులు. డిషుం డిషు అని నాలుగు ఇచ్చేసరికి పారిపోయారు.
నిజమా బాబు? ఆ దుర్మార్గులతో మనకెందుకు? నీకేమైనా దెబ్బలు తగిలాయా?
అదేం లేదమ్మా.
ఏమిటి బాబు, ఏమైంది? అయ్యో బొబ్బులు, మా కోసం ఎంత కష్టపడుతున్నావయ్యా.
నా కోసం మీ అబ్బాయి ప్రాణాలే అర్పించాడు. నేనేం చేసి ఆ రుణం తీర్చుకోగలను?
కానీ నువ్వు వాణ్ణి మరిపిస్తున్నావు. నువ్వే లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళం. దేవుళ్ళ వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు.
అరే కుమార్, మనం తినే తిండి మనమే పండించి తినడంలో ఎంత ఆనందం ఉందో ఇప్పుడు తెలుస్తుందిరా.
ఎప్పుడు పండుతుందో ఏమిటో, నాకు ఆకలేస్తుందండి.
ఓ ఉండరా, మీ అక్క అన్నం పట్టుకొస్తుంది.
అబ్బా, మా చిన్నకు ఎప్పుడు ఆలస్యమే. ఆలస్యం ఏమీ లేదండి, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఏమిటి సరళా, అన్నం పట్టరాలదే?
ఆవిడ గారు నువ్వేం తీసుకెళ్ళక్కర్లేదు, చీపో అంది.
ఏ రోజు నువ్వే తీసుకొస్తున్నావుగా.
ఏం చేయమంటారు, ఆవిడ గారికి రోజుకో ఆకారం, నిమిషానికో మాట, క్షణానికో కోపం. ఏమండి ఆకలేస్తుందండి.
ఒరేయ్, మీ అక్క నమ్ముకోవడం కంటే ఈ పొలాన్ని నమ్ముకుంటే మంచిది. పడిన తర్వాతనైనా తిండి పెడుతుంది. సర్లే, పొలంలో దిగి పనిచేస్తుంటే ఆకలే తెలియదు. పద.
ఏమండి అటు చూడండి.
ఇటండి, చేతులు కడుక్కుని వచ్చి భోంచేయండి. మిమ్మల్నే వెళ్ళండి. ఏమండి, నేను మీకోసమే భోజనం తెచ్చాను, రండి భోంచేదురు కానీ.
ఒరే, ఏమిటి వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటున్నారు? అది నాకు తెలియటం లేదు సరళక్క. ఇక మన పొలంలో పంటలతో పాటు పాటలు కూడా పండుతాయేమరా?
పంట చేలలో పైరగాలిలో పడుచుదనం గడుసుదనం కలిసిన వేళలో ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటుంది. ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటుంది. ఈడొచ్చి మీద పడ్డది, నా ఈడు నిలవేసి నీ ఈడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది. ఆ
ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటోంది. ఆ ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటోంది. ఈడొచ్చి మీద పడ్డది, నా ఈడు నిలవేసి నీ ఈడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది.
వరిచేను ఎదిగింది, పరువానికొచ్చింది, సిరి పంట రానున్నది.
ఓ రబ్బీ చెమటంతా పంటైనది, చిలకమ్మ పలికింది, చెయ్యి చెయ్యి కలిపింది, చిగురాకు వగరన్నది.
ఒలమ్మి వగరంతా పొగరన్నది,
అరే మోగ మనసు తీరు పొగరల్లే ఉంటది,
పొగరులోనే నీకు సొగసంత ఉన్నది.
దొంగ చాటు చూపులింక వద్దన్నది,
వంగ తోట కాడ బాబ బరసన్నది,
వరస కన్న మనసున్నది,
మనసులోన మమతున్నది,
నాకెంత మనసుందో నీకెంత మమతుందో సిగ్గుపడి చెప్పకున్నది.
దాంజుంహదియ చెప్పుకోక తప్పదన్నది.
ఏమిటో అవుతోంది, ఎట్టాగో ఉంటోంది, ఈడొచ్చి మీద పడ్డది.
నా ఏడు నిలవేసి నీ ఏడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది. మరుమల్లే తోటుంది, పొదరిల్లు చాటుంది, ఇద్దరిని రమ్మన్నది.
ఓ రబ్బీ పొద్దేమో పోతున్నది, వయసేమో ఊపింది, మనసేమో ఆపింది, ఉయ్యాలలోనైనది.
ఒలమ్మి నేనో పలేనన్నది,
ఓ చిన్నవాడి చూపు చురకల్లే ఉన్నది,
చీర కట్టు పిల్ల చిలకల్లె ఉన్నది.
పోకిరోడ పుస్తితాడు తెమ్మన్నది,
సందవేళ పందిరేసి రమ్మన్నది,
మూడు ముళ్ళ మొక్కన్నది,
మూడు నాళ్ల ముడుపన్నది,
నా మొక్కు తీరాక నీ ముడుపు చెల్లాక నిద్దరింక ఉండదన్నది.
అందాక ముద్దులన్నీ దిండు కన్నది.
ఏమిటో అవుతోంది,
అరే ఎట్టాగో ఉంటుంది, ఏమిటో అవుతుంది, ఎట్టాగో ఉంటుంది, ఈడొచ్చి మీద పడ్డది. నా ఏడు నిలవేసి నీ ఏడు కలబోసి సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది. అరరరరరర సంబరాలు చేయమన్నది, ఆ బుగ్గ మీద సంతకాలు పెట్టమన్నది.
మావయ్యకి హారతి ఇవ్వమ్మా. ఇచ్చి.
తీసుకోండి మావయ్య.
ఏమిటది?
<laughs> ఏం లేదు బావా, మా మావయ్య మనసు ఏం బాగులేదు చెప్తా. నా మనసు ఏం బాగులేదు కనుక మా ఇద్దరు మనసు బాగుండాలి. వారం రోజుల నుంచి ఉపవాసం చేసింది, ఇవాళ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసింది, నీకు హారతి తీసుకొచ్చింది. ఇచ్చేమ్మా మావయ్యకి.
తీసుకోండి మావయ్య.
<laughs>
మంగళం కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే.
చాలమ్మా చాలు, నీ ప్రేమ మావయ్యకి ఎప్పుడో అర్థమైపోయింది. <laughs> ఏమిటో పిచ్చి తల్లి, ఇలా నోరు ఇప్పితే చాలు ఎదురుకుండా వెంకటేశ్వర స్వామి నిలబడేట్టు ఉంటుంది. చిన్నమ్మాయి <laughs> చెప్తా, మన ఇద్దరికి కూతురైనా కోళ్ళైనా ఇంకెవరున్నారు బావా, కవిత తప్ప. నోర్మయ్ <laughs> చెప్తా, ఇప్పుడు నీకైనా నీ ఆస్తికైనా ఇంకెవరున్నారు బావా చెప్తా.
Daddy plate out.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. Get out.
లింగం, ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచల్లా పీక్కు తిన్నావు, తీసుకో. ఇదిగో రాఘవయ్య గారి బాకీ లెక్క చూసుకో.
చూడక్కర్లేదు, సరిగ్గానే ఉంది.
బాకీలన్నీ తీరిపోయినట్టేనా?
చెప్పక్కర్లేదు, తీరిపోయాయి.
అయితే పత్రాలు నీవు.
పత్రాలా? పత్రాలు ఎక్కడయ్యి లేవు.
ఏ నాటకం ఆడుతున్నావా?
ఏటీ లేదంటే ఏందయ్యా, మోస తేలు ముద్దలు వేయించుకున్నావుగా.
అది అది మీకు నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను. అయినా మీరు మళ్ళీ నన్ను అడగకపోతారా, నేను ఇవ్వకపోతానా? ఇదిగో ఈసారి వడ్డీ బాగా తగ్గించేస్తాను, కొన్ని కన్సెషన్లు కూడా ఇస్తాను.
ఇదిగో ఈ దొంగ వేషాలకేం కానీ లింగం, వీళ్ళ పేర్లని రాసి వీళ్ళ బాకీలన్నీ ముట్టినట్టు రసీదులు రాసి పెట్టు. రాఘవయ్య గారిది కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను. ఇదిగో నీ మాట మళ్ళీ ఈ ఊర్లో వినపడిందా? ఇటు చూడు, నీ విశాల హృదయం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త. రండయ్యా.
అమ్మనాయమ్మ, అమ్మనాయమ్మమ్మ, అమ్మనా మొత్తమ్మమ్మ. ఒరే సచ్చు, అయిపోయిందిరా నా పని అయిపోయింది.
అయ్యా
నేను ఈ ఊళ్ళో ఎట్ట బతికేది?
ఎవడైనా బాకీలు ఎగ్గొడితే ఏడుస్తాడు కానీ మీరేటంటే బాకీలు వసూలైపోతే ఏడుస్తున్నారు.
రే, బాకీలు చెల్లించేశారు అంటే నా చేతిలోంచి తప్పించుకున్నారన్నమాట.
అమ్మా.
ఇంక ఈ ఊళ్ళో నా మాట ఎవడింటాడు? నాకేమి హోల్డ్ ఉంటుంది. పదవిలో ఉన్న మినిస్టర్కి లేనోడికి ఎంత డిఫరెన్స్ ఉందో, నిన్నటి లింగానికి ఈ రోజు లింగానికి అంత డిఫరెన్స్ ఉంటుందిరా సచ్చు.